Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 131. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అని లేచి వెళ్ళిపోతున్న ఆమె చీర కొంగు పట్టుకోవడంతో ఆగిపోయింది. ఆమె భుజం మీదుగా వెనక్కి తిరిగి చూసింది. చీర ఎక్కడ జారుతుందో అని ఉన్న ఆమె అతను లాగడంతో వెళ్ళి అతని ఒడిలో పడింది అవని. అవని అతని కళ్ళల్లోకి చూసింది. కళ్ళు ఎగరేశాడు రిషి. ఏం లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపి పెదవులు బిగించింది అవని. ఆమె భుజం మీద ముందుకు పడి ఇద్దరి మధ్య పరుచుకుని ఉన్న ఆమె జుట్టుని మెల్లిగా వెనక్కి సర్ది అప్పుడే విచ్చుకున్న మల్లె మొగ్గలా కనపడుతున్న ఆమెని చూస్తూ ముందుకు వంగి ఆమె చెక్కిలి చివర పెదవులు తాకించాడు. అతని భుజం మీద చెయ్యేసింది. ఆమె వీపు అంతా పరుచుకుని ఉన్న జుట్టు లోపలికి వేలు పెట్టి తల వెనక భాగంలో నిమరగానే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అతడి వేళ్ళు ఆమె తల లోపల తడి తగులుతోంది. తల సరిగ్గా తుడుచుకో, జలుబు చేస్తుంది అని అన్నాడతను. అంది అవని. బరువుగా లేనా? అతని భుజం దగ్గర ముఖం దాచేసుకుంటూ అడిగింది అవని. చెప్తే ఫీల్ అవుతావు అనడంతో గబుక్కున తల ఎత్తి అతని వంక చూసింది అవని. చెప్పు, నేనేం ఫీల్ అవ్వను అంది టక్కున. సీరియస్లీ బొద్దుగా ఉంటావు కానీ వెయిట్ లేవు నువ్వు అని అన్నాడతను. ఫ్లర్ట్ చేయకు అంటూ అతన్ని విడిపించుకుని లేచింది అవని. నిన్ను ఫ్లర్ట్ చేస్తే నాకేమొస్తుంది ఆమెనే చూస్తూ అన్నాడతను. అద్దం ముందరకు వెళ్ళి జుట్టంతా ముడిపెట్టింది. ఆ క్రమంలో ఆమె నడుము నునుపు అతని కంటి చూపుని చిక్కుకుంది. బాగానే ఉన్నావు అన్నాడు. అవని అతడి వైపు కొరకొరా చూసింది. బాగానే ఉన్నాను అంతేనా అని అడిగింది అవని. కనుబొమ్మలు ఎత్తి అతను భుజాలు కదిలించాడు. అవని మూతి బిగించింది. అతను అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అవని తయారైపోయింది. అతని దగ్గరగా వచ్చి జుట్టు చెరిపింది. అతను కళ్ళు తెరిచి చూశాడు. కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంది అవని. రెస్ట్లెస్గా ఏమీ అనిపించడం లేదు, వెళ్దామా అని అడిగాడు రిషి. ఆమె చీర కట్టుకోవడం చూసి చిన్నగా నవ్వుకున్నాడు అతను. ఆ నవ్వెందుకటా అతనితో పాటు నడుస్తూ అంది అవని. ఏం లేదు అన్నాడు అతను. నవ్వి ఏమి లేదనుకో, ఏదో ఉంది చెప్పు, నన్ను చూసే కదా నవ్వుతున్నావు అని అంది అలకగా. ఊహించుకోవడంలో ముందుంటావు. ఆమె చుట్టూ చెయ్యేసి లాక్కెళ్ళినట్టుగా నడిచాడు రిషి. నువ్వు ముందే చెప్తే ఈ ఊహలకి తావివ్వను కదా అవని కళ్ళు ఎగరేసింది. మాటలు మాటలు ఆపవు. ఆమెతో పాటు కిందకి నడిచాడు. శాంతమ్మ అక్కడే ఉండడంతో ఇద్దరూ చెప్పి బయటకొచ్చేశారు. ఎందుకు నవ్వావో నువ్వింకా చెప్పలేదు కారులో కూర్చుంటూ అడిగింది అవని.
కారు ముందు కురికించడానికి సిద్ధంగా ఉండి ఒక క్షణం ఆగి ఆమె వైపుకి వంగాడు. అవని చెవులప్పగించగా రాత్రికి చెప్తాను అనగానే ఆమె కనురెప్పలు టపటపలాడాయి. ఆమె ముఖం కందిపోయిందేమో అన్నట్టుగా ఉంది. వెంటనే విండో వైపుకు తల తిప్పుకుంది. సిగ్గును దాచుకోవడానికి ప్రయత్నం చేస్తూ బయటికి చూడసాగింది. ఆమెనొకసారి చూసి కారుని ముందుకు పోనిచ్చాడతను. రాహిణి ఫౌండేషన్ ముందు కారు ఆగింది. ముందే చెప్పొచ్చు కదా, నన్ను ఎందుకు కంగారు పెడతావు అంటూ కారు దిగబోతుంటే ఆమె చేతిని అందుకుని ఒక్క నిమిషం అనడంతో అతని వైపు తల తిప్పి చూసింది అవని. నాకిప్పుడు నీ హెల్ప్ కావాలి అతను అడగ్గా ఏంటి అన్నట్టు చూసింది ఆమె. ఆఫీస్లో అర్జెంట్ వర్క్, ఇక్కడ అర్జెంట్ వర్క్ కాబట్టి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో అనగానే అతని వైపు కళ్ళు చిన్నవి చేసి చూసింది అవని. అతని చేతిని వదిలించుకుని 1 2 3 4 అని ఆగి 4 ఏళ్ళు అతని వైపు చూపిస్తుంటే అయోమయంగా చూశాడు ఆమె వంక. 4 ఏళ్ల నుంచి చేస్తున్నాను, నాకు బోర్ ఆ పని, నేను వెళ్ళను, నువ్వే పో, కావాలంటే నేను ఇక్కడ చూసుకుంటాను అని చెప్పింది అవని సీరియస్గా. నీ ఇష్టం అంటూ భుజాలు కదిలించాడు అతను. మీ ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఈ రెండు నీకు ఒక లెక్క కాదు, మరి నన్నెందుకు తీసుకొచ్చినట్టు? కళ్ళు ఎగరేసింది అవని. ఆమె కింద పెదవి పట్టి లాగడంతో కీచుగా అరిచింది అదిరిపడుతూ. నువ్వు గుడ్ గర్ల్వి, నీలాంటి వాళ్ళు ఈ పనులు చేయాలి, నేను కాదు అన్నాడు రాహిణి ఫౌండేషన్ వైపు చూపు తిప్పుతూ. అంటే? అవని ముఖం అయోమయంగా మారిపోయింది. నిజంగానే ఆమెకి అతనేమన్నాడో అర్థం కాలేదు. ఏం లేదు వెళ్ళు, ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి నువ్వేం మాట్లాడతావో నాకైతే అసలు అర్థం కాదు. నిజానికి ఎప్పుడు బిక్కమొహం వేసింది అవని. ఆమె చెంప నిమిరి ఆమె ముఖాన్ని దగ్గరికి లాక్కుని నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. అయోమయంలో ఉన్న ఆమె ముఖం విచ్చుకుంది. కళ్ళెత్తి అతని వంక చూసింది. ఇది నేను చేస్తున్నది కాదు, మనం చేస్తున్నది. నీ ఎఫర్ట్స్ 100% ఉండాలి, సరేనా అని అడగ్గా అవని తలాడించింది అతని మాటలకి. ఆఫ్టర్నూన్ నేను వచ్చి పిక్ చేసుకుంటాను, నీకేం చేయాలనిపిస్తే అది చేయి అంటూ ఆమెను వదిలాడు. బాయ్. కారు దిగి చెయ్యూపింది. ఆమె లోపలికి నడుస్తూ వెనక్కి తిరిగి 2-3 సార్లు చూస్తూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయాక అతని కారు ముందుకు కదిలింది. లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ అయిపోయినట్టే కనిపించాయి. తను చేయాల్సింది ఏమీ లేదు అనిపించింది అవనికి.
ఎక్విప్మెంట్స్ అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తూ కూర్చుంది. ఇంకా రావాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి తర్వాత రోజు వస్తాయని చెప్పారు. డాక్టర్స్ గురించి రిషి మాట్లాడతాను అన్నాడు. అన్నీ అయిపోయినట్టే ఉన్నా ఏదో ఇన్కంప్లీట్ ఫీలింగ్ వస్తుంది ఆమెకి. అక్కడికి వచ్చే వాళ్ళందరూ మానసికంగా చాలా కృంగిపోయి ఉంటారు. అలాంటి వారికి ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉండాలి అనుకుంది. గార్డెన్ ఏర్పాటు చేయాలి. అక్కడ నుండి రాహిణి సమాధి దగ్గరికి వెళ్ళింది అవని. రాహిణి పేరు మాత్రం రాసి ఉంది. ఆమె ఫోటో కానీ డీటెయిల్స్ కానీ ఏమీ లేవక్కడ. ఆ చుట్టూ పచ్చగా హాయిగా ఉంది. అచ్చు ఆమె నవ్వులాగే ఆ మొక్కలన్నీ తనని పలకరిస్తున్నట్టే ఉంది. అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని కళ్ళు మూసుకుంది. రాహిణి, నీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటున్నాను అని అనుకుంటున్నాను. రిషికి నీ అంత ప్రేమను పంచలేకపోవచ్చునేమో, నువ్వు లేని లోటు తీర్చలేకపోవచ్చు. కానీ అతని సంతోషం కోసం ఎప్పుడూ నేను ఉంటాను, అతనితో పాటే ఉంటాను అనుకుంది అవని. లంచ్ టైం కూడా దాటిపోవడంతో ఫాస్ట్గా అవని దగ్గరికి వచ్చాడు రిషి. ఆమె ఎక్కడుందో తెలుసుకుని అటువైపు అడుగులు వేశాడు. మోకాళ్ళ మీద కూర్చుని కళ్ళు మూసుకున్న అవని కనిపించింది అతనికి. అతను లోపలికి వెళ్ళలేదు, అక్కడే బయట ఆగిపోయాడు. అలాగే వెనక్కి కారు దగ్గరికి వచ్చేశాడు. మరో 5 నిమిషాల తర్వాత అవని అక్కడి నుంచి వస్తూ కనిపించింది. దూరంగా కారుకి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడి కనిపించాడు రిషి. అతను కనిపించగానే ఆమె పెదవులు విచ్చుకోగా అడుగుల వేగాన్ని పెంచింది ఆమె. ఎంతసేపు అవుతుంది వచ్చి అని అడిగింది అతన్నే చూస్తూ. గంభీరంగా మారిపోతున్న అతని మనసుని అతను సముదాయించుకుంటూ నవ్వడానికి ప్రయత్నం చేసి ఎలాగో అలా సఫలీకృతుడయ్యాడు. ఇప్పుడే అలా వచ్చాను, నువ్వు కనిపించా, లేట్ అయింది, వెళ్దామా అని అడిగాడు అవనిని చూస్తూ. ఒక్క నిమిషం, నా బ్యాగ్ లోపల ఉంది అని అవని లోపలికి అడుగులు వేసింది. అతని చూపులు ఆ చిన్న పార్క్ వైపుకు మళ్ళాయి. ఎన్నో రాత్రులు, ఎన్నో పగళ్ళు అక్కడే గడిపాడతను. అయినా తృప్తి తీరనేలేదు. ఈ జన్మకి అంతవరకే రాసిపెట్టిందేమో. భారమైన మనసుని ఈసారి ఊరుకోబెట్టడం అతని వల్ల కాలేదు. అవని వచ్చింది. ఇద్దరు ఇంటికి బయలుదేరారు. ఆ రోజు అక్కడ ఎలా ఉంది, అసలు ఏం జరిగినవి, తను ఏం చేయాలనుకుంటుందో మొత్తం వివరిస్తోంది అవని. నీకు టాకింగ్ పవర్ ఎక్కువ ఉన్నట్టుండి అంటున్న అతన్ని అయోమయంగాను ఆశ్చర్యంగానూ చూసింది. అంటే అర్థం కాలేదు అంది అవని అతని వైపే చూస్తూ. ఏదైనా విషయాన్ని స్పష్టంగా నిక్కచ్చిగా చెప్పేస్తావు. నీ మాటలు ఎలా ఉంటాయంటే ఎదుటి వాళ్ళు ఖచ్చితంగా వాటి మీద దృష్టి పెట్టేలా అన్నాడు ఆమె వైపు ఒకసారి చూసి రోడ్డు వైపు చూస్తూ. నేను కాస్త గడుసులే, అందుకే నీకు అలా అనిపిస్తుంది కాస్త గర్వంగా చెప్పింది అవని. నీ మొహం అతని మాటలకి ఉక్రోషంగా చూసింది అతని వంక. 2-3 సార్లు అన్నావు నువ్విలా చిరుకోపంగా అంది అవని. నువ్వు గడుసు, ఎవరికైనా చెప్తే నవ్వుతారన్నాడు.
కాదా అంది అవని. అస్సలు కాదు, లోపల భయాన్ని దాచేసుకుని బయట ధైర్యాన్ని ప్రదర్శిస్తుంటావు అని ఇల్లు రావడంతో కారు ఆపాడు. అది నిజమే అనిపించిందేమో బహుశా. ఆమె నోరు విప్పనే లేదు. అతనితో పాటు లోపలికి నడిచింది అవని. వర్క్ అప్పుడే అయిపోయిందా? తింటూ అడిగింది. ఏదో కొంచెం, ఈవినింగ్ చూస్తాను అన్నాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ భోజనం కంప్లీట్ చేసేశారు. ఒకప్పుడు అతనితో మాట్లాడాలి అంటే ఇద్దరి మధ్య బోలెడంతా దూరం. కానీ ఇప్పుడు అలా కాదు. వారి ఏకాంతంలో మాటలకి కొదవే లేదు. ఆమె నవ్వులకి కొలతలేదు. రోజులు ముందుకు సాగుతున్నాయి. సోనాలి ప్రెగ్నెంట్ అని తనకు చెప్పలేదని అవని అలిగింది. ఆ రోజు ఇంటికి వస్తే తనే ఉండకుండా వెళ్ళిపోయిందనే విషయం ఆ తర్వాత గుర్తుకొచ్చింది అవనికి. రిషి కూడా తనతో చెప్పలేదని అతని మీద ఎగిరింది. కారులో కూడా మౌనంగా కూర్చుంది. సోనాలి ఇంటికి బయలుదేరారు ఇద్దరు. అయినా ఆమె రెగ్యులర్గా డ్యూటీకి వెళుతోంది. ప్రభు వీళ్ళు వస్తున్న సంగతి తెలిసి ఉండిపోయాడు. డిన్నర్ ప్రభు ఇంట్లోనే ఏర్పాటు చేశారు. సోనాలికి 5th month వచ్చింది. తల్లి అవ్వబోతున్న కల ఆమె ముఖంలో స్పష్టంగా తెలుస్తోంది. తనతో పాటు తెచ్చిన స్వీట్స్ పళ్ళు సోనాలి చేతిలో పెట్టి మనస్ఫూర్తిగా కంగ్రాట్స్ చెప్పింది అవని. అవనికి సంతోషం అంతా ఇంత కాదు. తను పసిపిల్లల్ని ఎత్తుకోలేదు ఇంతవరకు. వాళ్ళని ముట్టుకోవడం, వాళ్ళని ఎత్తుకోవడం, నిద్రపుచ్చడం ఇవన్నీ తను కూడా చేయాలి. ఊహలకు అక్కడే కళ్ళెం వేసింది అవని. నలుగురు డిన్నర్ ముగించి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ప్రభు రిషి రాహిణి ఫౌండేషన్కి సంబంధించి మాట్లాడుకుంటుంటే మిగతా ఇద్దరు వింటున్నారు. ఇంకో 10 డేస్లో అంతా క్లియర్ అయిపోవాలి ప్రభుకి పురమాయించాడు రిషి. ఇక మిగిలింది ఇంకొందరు డాక్టర్స్ కావాలి వారికి. నాకు ఒక సందేహం. అవని మాటలకు ముగ్గురు ఏంటన్నట్టుగా చూశారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బు అయిపోతే ఏం చేయాలి అని రిషిని చూస్తూ అడిగి మిగతా ఇద్దరిని చూసింది అవని. ఆమె ప్రశ్నకు సోనాలి నవ్వింది. నేను అడిగింది కరెక్టే కదా, ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది సోనాలిని చూస్తూ అవని. అవును, నువ్వు సరిగ్గానే అడిగావు అవని అని అన్నాడు ప్రభు. సమాధానం చెప్పమన్నట్టు రిషిని చూసింది అవని. మన లాభాల్లో వాటా వెళ్తుంది, అది సరిపోతుంది. మన లాభాలు తగ్గినా సరే ఎంత పర్సంటే మనం కేటాయిస్తున్నామో అంత ఖచ్చితంగా వెళ్తుంది. అంతేకాకుండా ఎవరైనా ఫండ్స్ ఇస్తుంటే మనం తీసుకుంటాం, ఇంకా కావాలంటే అడుగుతాం కూడా. ఇందులో తప్పేం లేదు కదా అని అన్నాడు రిషి. అంతా బాగానే ఉంది. ఎప్పటికీ చాలా ఖర్చు అయిపోయింది కదా, మనం ఇప్పటి నుంచి ఆలోచిస్తే బెటరేమో సాలోచనగా అంది అవని. గుడ్ ఐడియా అన్నాడు రిషి. ఏం చేయాలి మరి? సోనాలి అడిగింది.
మనం పర్టిక్యులర్గా ఎలా కనెక్ట్ చేయాలి? ప్రభు అన్నాడు. మీరిప్పుడే బుర్రలు బద్దలు కొట్టుకోకండి, టైం ఉంది కదా, ఆలోచిద్దాం అని అంది అవని. వాళ్ళంతా ఎంతో సీరియస్గా ఆలోచిస్తుంటే. నాకు పొలిటీషియన్స్ తెలుసు, డాడీకి కూడా చాలామంది తెలుసు, అంతేకాదు వ్యాపారవేత్తలు కూడా తెలుసు. డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం వల్ల వాళ్ళకేం నష్టం లేదు అని అన్నాడు రిషి. కానీ ఎవరు ఊరికే సాయం చేయరు కదా, ఏదో ఒక లాభం ఆశించకుండా మనతో ఎవరుంటారు? తన సందేహాన్ని బయటపడేసింది అవని. లాభం మనం కల్పించాలి, పబ్లిసిటీ మనకి యూజ్ అయ్యే అస్త్రం అని అన్నాడు రిషి. పబ్లిసిటీ? ముగ్గురు ఏకకంఠంతో అడిగారు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయండి, ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిగతా కథలు కూడా ఒకసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఎండైన స్టోరీస్ కూడా ఉన్నాయి. Thank you for watching this.